హలో అండి, welcome to my channel. ఈరోజు కొబ్బరి పచ్చడిని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక ఫుల్ కొబ్బరిని తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకుందామండి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ నేను పదిహేను నుండి ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ కాస్త వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని నేను నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పల్లీలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళతో సహా వేసుకుందాం. అలాగే నేను ఇక్కడ కొబ్బరిని వేయించలేదండి, పచ్చిగానే వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి కొన్ని వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేయండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందామండి. ఇదంతా వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకొని మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఈ ప్యాన్లోకి వేసి అంతా బాగా కలుపుకుంటే కొబ్బరి పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.